ప్రతి ఒక్కరూ అమెరికా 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 అంటారు. కానీ ఇప్పుడు అక్కడ వలసవాదులకి ఎంత సెక్యూరిటీ ఉంది విపరీతంగా. ఇప్పుడు అక్కడ నల్ల జాతీయులను తెల్ల జాతీయులని ఏం లేదు, అందరూ కలిసి ఈ వలసవాదులు చంపేస్తున్నారు. అక్కడ మొన్న మన వాళ్ళనే ఎనిమిది మందిని చంపేశారు ఈ ఆరు నెలల్లో గన్ కల్చర్తో. పేరుకే గన్ కల్చర్ అని అది ఇదే అంటారు, కానీ కావాలనే చంపేస్తున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఉక్రెయిన్కి చెందినటువంటి ఒక ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయి ఇరియానా జరుష్కా, అమ్మాయి బస్సులో ప్రయాణిస్తుంది. నార్త్ కరోలైనాలో బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఆవిడ వెనకాలే ఉన్నటువంటి ఒక నల్ల జాతీయుడు వెంటనే మొత్తం మూడు నాలుగు సెకండ్లు పూర్తిగానే చేశాడు, ఇలా పొడి చేశాడు అంతే. ఆడ బస్సులోనే ఉన్నాడు, ఆ బస్సులోనే తిరుగుతున్నాడు. బస్సుకి వెనక బాగానే ఎవరు లేరు. వీడు చంపేశాడు, చంపేసి కత్తితో తిరుగుతున్నాడు అక్కడే. మిగతా వాళ్ళు ఆ బ్లడ్ చూసి భయపడిపోయారు బస్సులో ఉన్నటువంటి. ఇంతకు ముందు మన వాళ్ళు ఏమొచ్చేసి ఆరు నెలల కాలంలో మన ఎనిమిది మంది విద్యార్థులు చంపేశారు, ఒక ఫ్యామిలీని చంపేశారు. ఇది అభివృద్ధి చెందినటువంటి దేశం యొక్క ఇది. మొన్న ఒక యాక్సిడెంట్ జరిగిందని మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి డ్రైవర్లు అందరూ ఎవరైతే ఉన్నారో అమెరికాలో భారతదేశానికి చెందినటువంటి వారు, వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, వాళ్ళందరూ వీసాలు రద్దు చేసేస్తాం అన్నాడు. మరి ఈ శాంతి దూత శాంతి బహుమతి కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ ట్రంప్ గాడు కంపు గాడు ఇలాంటి దానికి ఏమంటాడో మరి. ఇలాంటి వాళ్ళు రోజు కొన్ని పదుల్లో చనిపోతున్నారు, నెల అయ్యేసరికి వందల్లో చనిపోతున్నారు, సంవత్సరం అయ్యేసరికి వేలల్లో చనిపోతున్నారు. అసలు అక్కడ ఏ విధంగా కూడా అమెరికాకి మనకు సేఫ్టీ కాదు. మొన్న ఒక ఆఫ్రికన్ ఏం చెప్తున్నాడంటే, భారత్ అంత సేఫెస్ట్ దేశం అమెరికా కాదు, మేము రాత్రులు కూడా భారత్లో తిరగగలం, అదే అమెరికాలో తిరిగితే మళ్ళీ తిరిగి వస్తామో రామో తెలియదు, అక్కడ రాత్రి మళ్ళీ పది తొమ్మిది దాటిందంటే మళ్ళీ గన్ కల్చర్ ఎక్కువైపోద్ది, ఎవడెవడిని చంపుతాడో కూడా తెలియదు. మళ్ళీ పైగా అంత డెవలప్ అయినటువంటి కంట్రీలో ఈ దోషులు వెంటనే పట్టుకోవచ్చు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ సీసీ కెమెరా. మరి అయినా సరే అక్కడ మరి మనం సేఫ్గా లేము. మన విద్యార్థులే అంతమంది చనిపోయారు కదా, మరి దానికి వాడేమంటాడు ట్రంప్ గాడు? దానికేమనలా. కొన్ని వందల మంది మన భారతీయులు చనిపోయారు, దానికేమనలా. ఒక్క డ్రైవర్ ఏదో పొరపాటున ఇచ్చేసాడంట, యాక్సిడెంట్లో ఒక ఫ్యామిలీ చనిపోయింది, ఆ తప్పు కూడా కారోడిదే ఉంది అందులో కూడా. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్లందరికీ కూడా వీసా రద్దు చేసేస్తాను అంటున్నాడు ట్రంప్. ఇలాంటి పరిపాలకులు ఉన్నారు ఈ ప్రపంచంలో. మళ్ళీ దాని సంఖ్య అందరు నాకుతారు అమెరికా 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 అని.